Hello friends, welcome back to Mom's Yummy Food Kitchen channel. ఇవాల్టి స్పెషల్ క్యారెట్ హల్వా. ఈ క్యారెట్ హల్వాని టేస్టీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ఈ క్యారెట్ హల్వాని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా వీటికి ఒక పావు కిలో వరకు క్యారెట్స్ తీసుకోవాలి. ఆ క్యారెట్స్ని శుభ్రంగా వాష్ చేసేసి తురిమి పెట్టుకోవాలి. క్యారెట్ తురిమి పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కాజు, కిస్మిస్, బాదాంని తీసుకున్నాను. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మనకి ఇవి కంప్లీట్గా ఫ్రై అయిపోయి ఉంటాయి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో అదే నెయ్యిలో మనం ముందుగా తురిమి పెట్టుకున్నాం కదా క్యారెట్స్ని, ఆ క్యారెట్ తురుముని ఇందులో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా తురిమి పెట్టుకోవాలి క్యారెట్ని. ఇప్పుడు ఈ తురుము మొత్తాన్ని ఈ ప్యాన్లో వేసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి నిదానంగా ఫ్రై చేసుకోవాలి. లేకపోతే స్టవ్ని లో ఫ్లేమ్లో కాకుండా హై ఫ్లేమ్లో పెడితే మనకి క్యారెట్ తురుము అనేది మాడిపోతుంది. సో స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి నిదానంగా వేయించుకోవాలి క్యారెట్ని. ఎంత నిదానంగా వేయించుకుంటే అంత టేస్టీగా ఉంటుందన్నమాట మనకి హల్వా అనేది. సో స్లోగా వేయించుకోవాలి. మనకి 2 to 3 మినిట్స్లో క్యారెట్ తురుము అనేది కంప్లీట్గా కుక్ అయిపోయి ఉంటుంది. నెక్స్ట్ ఇందులోకి మనము ఒక కప్ వరకు, అంటే ఇక్కడ క్యారెట్ తురుము వచ్చేసి ఒక 250 గ్రామ్స్ ఉంటుంది. ఇందులోకి మనము 100 ml వరకు మిల్క్ తీసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక కప్ వరకు మిల్క్ ఇందులో వేసుకొని ఈ మిల్క్లోనే క్యారెట్ తురుముని ఇంకో 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మనకి క్యారెట్ తురుము మొత్తం మిల్క్లో ఈ విధంగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనము ఒక కప్ వరకు పంచదారని వేసుకోవాలి. గ్రామ్స్లో చెప్పాలి అంటే 50 గ్రామ్స్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఇందులోనే మంచి ఫ్లేవర్ కోసం యాలుకల పౌడర్ని కూడా వేసుకోవాలి. యాలుకల పొడి వేసుకోవడం వల్ల మనకి చాలా టేస్టీగా ఉంటుంది హల్వా అనేది. యాలకల పొడిని అసలు స్కిప్ చేయకూడదు. ఇప్పుడు ఇలాచీ పౌడర్ కూడా ఇందులో వేసేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. దీని మీద మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి క్యారెట్ తురుము అనేది కంప్లీట్గా ఈ విధంగా డ్రైగా అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే వేయించి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ని, వాటిని ఇందులోకి వేసేసుకోవాలి.
డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా ఇందులోకి 1 స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా నెయ్యి కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇంకొక 2 మినిట్స్ స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ క్యారెట్ హల్వాని బౌల్స్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని విజిట్ చేస్తూ ఉండండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి.